పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. తరువాతి నామంలో స్వామిని భీమః అన్న నామంతో కీర్తిస్తున్నాం. భీమ అంటే అత్యంత బలం కలిగిన వాడు అని అర్థం. పరమేశ్వరుడి శాసనానికి తిరుగులేదు. పరమేశ్వరుడి శాసనాన్ని అనుసరించి సమస్త దేవతలు కూడా పనిచేస్తారు. పరమేశ్వరుడి పాదాలను నమ్ముకున్న వాణ్ణి ఏ గ్రహం కూడా చెనకలేదు. మనకు దక్షారామంలో స్వామి భీమనాథుడై వెలిశాడు. ఈ విధంగా ఇందాక మనం చెప్పుకున్నాం, పరమేశ్వరుని అనుగ్రహానికి పరమేశ్వరుడి శాసనానికి అనుసరించి సమస్త దేవతలు పనిచేస్తారు అని. అయితే మనకు శరీరం నిలబడాలి అని అంటే మందులో వాయువు అనేది ప్రచితం. నమస్తే వాయు త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మాసి అని మనం వేదం కీర్తిస్తుంది. అసలు ఈ శరీరం ఉన్నది అన్నదానికి గుర్తేంటి అంటే వాయువు. వాయువు ఏ రూపంలో ఉంటుంది? ఊపిరి రూపంలో ఉంటుంది. ఊపిరి తీసి ఊపిరి వదులుతున్నంత కాలం భవతి, ఉన్నాడు అంటారు. యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలం గేహే గతవతి వాయో దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే అంటారు శంకరాచార్యుల వారు మోహముద్గరంలో. అంటే శరీరంలో ప్రాణమున్నంత వరకే అందరూ మన కుశలాన్ని అడుగుతారు. ఒక్కసారి శరీరంలో నుంచి ప్రాణం వెళ్ళిపోయిన తర్వాత తిరిగి ఆ శరీరాన్ని చూసి భార్య కూడా భయపడుతుంది. అప్పుడు ఎవరు కూడా మన గురించి అడుగరు అని శంకరాచార్యుల వారు మోహముద్గరంలో చెప్తారు. ఈ విధంగా తీసిన ఊపిరి వదలకపోయినా, వదిలిన ఊపిరి మళ్ళీ తీయకపోయినా ఇక అందులో శివం లేదు. అప్పుడు ఆ శివం కాస్త శవం అవుతుంది. అమ్మవారు కదలికలన్నీ అమ్మవారు, కదలికలు ఆగిపోతే పరమేశ్వరుడు. ఇప్పుడు నా చెయ్యి ఇలా కదులుతుంది, నా నోరు మాట్లాడుతుంది, ఇందులో ఆకాశం ఉంది. మనం చెప్పుకున్నాం కదా ముందట్లోనే, ఇందులో పంచభూతాలు కూడా ఉంటాయి. ఈ పంచభూతాల్లో నుంచి ఆ ఆత్మ ప్రసరితమై మనకు ఈ కన్ను చూస్తుంది, చెవి వింటుంది, ముక్కు వాసన చెబుతుంది, నాలుక రుచి చెబుతుంది, చర్మం స్పర్శ తగిలితే చెబుతుంది. ఇవన్నీ కూడా లోపల ఉన్న ఆత్మ ద్వారా ప్రసరితమవుతాయి. శంకరాచార్యుల వారే దక్షిణామూర్తి స్తోత్రం చేస్తూ అందులో అంటారు, నానా చిత్రకటోదర స్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యస్యతు చక్షురాధికరణ ద్వారా బహిస్పందతే జానామీతి తమేవ భాంతమనుభాతేతత్సమస్తం జగత్ తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే అంటారు శంకరాచార్యుల వారు.
ఈ విధంగా ఈ శరీరంలోనే మనకు అగ్నిహోత్రం ఉంది, వాయువు ఉన్నది, నీరు ఉంది, భూమి ఉంది, ఆకాశం ఉంది. ఈ శరీరం నిలబడాలి అని అంటే, ఈ చెయ్యి కదలాలి అని అంటే దానికి వాయువు సహకరించాలి. ఈ శరీరంలో వాయువు ఉంది కాబట్టి నేను ఊపిరి తీసి ఊపిరి వదలగలుగుతున్నాను. దాంతోపాటు ఇప్పుడు నేను చేసే చర్యలన్నీ, కదలికలన్నీ కూడా చేయగలుగుతున్నాను. దీనికి కారణం అమ్మవారి అనుగ్రహం, అయ్యవారి అనుగ్రహం. అయ్యవారి శాసనానికి అనుసరించి వాయువు నాలో తిరగబట్టి మనకు వాయువు 10 వాయువులు ఉంటాయని మనకు గురువులు చెప్తున్నారు, శాస్త్రం చెప్తుంది. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, నాగ, కూర్మ, కృకుర, ధనంజయ, దేవదత్తములనే 10 వాయువులు ఈశ్వరుడి శాసనం అయ్యేంత వరకు కూడా మన శరీరంలో ఉండి మనకు పుణ్యాచరణం చేయడానికి మనకు అవకాశాన్ని కల్పిస్తున్నాయి. ఈ విధంగా పరమేశ్వరుడు ఎంతో దయాళుడై ఈ శరీరాన్ని నిర్మాణం చేసి ఏ మనిషికి ఎప్పుడు ఎక్కడ ఏం కావాలో, ఎంత కావాలో, ఎలా కావాలో అన్నీ పరమేశ్వరుడే నియంతయ్యి తాను తన భక్తులను అనుగ్రహించి, రక్షించి, పెంచి పోషిస్తున్నాడు. ఇంత చేసిన స్వామికి మనం ఏమిచ్చి తిరిగి రుణం తీర్చుకోగలం? మనం అనుభవిస్తున్న సమస్త సుఖాలు కూడా ఆయన మనల్ని అనుగ్రహించి మనకు అందించినవే. ఇందులో మనం కొత్తగా తయారు చేసేవి, స్వామికి నివేదించేవి ఏమీ ఉండవు. ఈ కృతజ్ఞత ఏదైతే ఉందో దానికి రెండు చేతులెత్తి నమస్కరించడం తప్ప స్వామి నేను నీకేమీ చేయలేను, నా మనస్సు ఏదైతే ఉన్నదో అది నా మాట వినట్లేదు, కేవలం ఈ మనస్సుని నీ పాదాల దగ్గర అర్పించగలను తప్ప నేను నీకు కొత్తగా అర్పించేది ఏదీ లేదు అన్న ఈ భావన ఏదైతే ఉందో దీన్నే పూజ అంటారు. ఈ కృతజ్ఞతకి మరో అర్థమే పూజ. అంచేత కేవలం మనం పూజా మందిరంలో చేసే పూజ మాత్రమే అసలైన పూజ కాదు. మనం ఎక్కడ మనం తిరుగుతున్నా, ఎక్కడ కూర్చున్నా, ఇందాక చెప్పినట్లు ఇప్పుడు నా శరీరం కదులుతుంది అని అంటే అమ్మవారి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం. తర్వాత నేను మాట్లాడగలుగుతున్నాను, చూడగలుగుతున్నాను, నడవగలుగుతున్నాను. ఈ సమాజంలోనే నాతో పాటు కొంతమంది పెరిగిన వాళ్ళు, నాతో పాటు పుట్టిన వాళ్లకు కొంతమందికి కన్నులు ఉన్నాయి కానీ చూసే శక్తి లేదు, నోరుంది కానీ మాట్లాడే శక్తి లేదు, చేతులున్నాయి, కాళ్ళున్నాయి కానీ కదిలే శక్తి లేదు. కానీ అమ్మవారు ఎంతటి అనుగ్రహంతో మనలో ఉండి మనకు శక్తిని అందిస్తుంది. ఈ శక్తిని సద్వినియోగపరచుకోవాలి తప్ప దుర్వినియోగం నేను పరచుకోకూడదు. అదేవిధంగా 84 లక్షల జీవరాశుల్లో ఏ ప్రాణికి లేని వాక్కును, బుద్ధిని భగవంతుడు మనుష్య శరీరాన్ని అనుగ్రహించి మనుష్య జన్మకి అందించాడు.
అలా అందించినప్పుడు 84 లక్షల జీవరాశుల్లో ఏ ప్రాణికి లేని వాక్కు మనుష్య జన్మకు లభించినప్పుడు ఆ వాక్కు యొక్క గొప్పతనం ఏంటో తెలుసుకొని వాక్కును అంత సద్వినియోగపరుచుకుంటూ అంత జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ ఎవరైతే ఉండగలుగుతారో వారు ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి అర్హులు అని మనకు గురువులు చెప్తున్నారు. ఈ విధంగా మాటల చేత దేవతలు మన్నలు పొందురు అని అంటే కడుపులు కోయనదియే గాయాలు కాకుండా, కడుపులు రంపపు కోత కోయునదియే గాయాలు కాకిండునన్ అంటారు బల్జీపల్లి వారు సత్యహరిశ్చంద్రీయంలో. ఈ విధంగా మాటలు పెట్టే బాధ ఎంతుంటుందో ఏ అంత వర్ణనాతీతం. అది పడ్డవారికి తెలుస్తుంది. అంచేత మాట మాట్లాడే ముందు ఆచితూచి ఎంతో వినయంగా మాట్లాడవలసి ఉంటుంది. మాటకు సంబంధించిన ఎన్నో నియమాలను మనకు శాస్త్రం విధించడం జరిగింది. అందులో ప్రధానంగా చెప్పేటి సత్యం భూయాత్ ప్రియం భూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం ప్రియంచ నానృతం భూయాత్ ఏష ధర్మ సనాతనః అంది శాస్త్రం. ఈ విధంగా మనకు పరమశివుడు ఎంతో దయాళుడై మనకు అనుగ్రహించి ఈ శరీరాన్ని రూపాంతరం చేసి దానికి కావలసిన సమస్త శక్తులను కూడా అందించి తనను నమ్ముకున్న కారణం చేత ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా స్వామి ముందుండి నడిపిస్తున్నాడు. ఈ విధంగా స్వామిని అంత బలం కలిగిన వాడు కాబట్టి అలాంటి స్వామిని మృత్యువు కూడా ఏం చేయలేదు. తాను కాలాతీతుడై ఉంటాడు అని చెప్పడానికే కదా చంద్రవంకను ధరిస్తాడు. ఈ విధంగా మూడు పాము తన కంఠం చుట్టూ మూడు చుట్టలు చుట్టుకొని ఉంటుంది. ఈ విధంగా పరమశివుడి యొక్క వైభవాన్ని, మూర్తి స్వరూపాన్ని ఎప్పుడైతే నేను చెప్పాల్సిన ప్రయత్నం చేస్తానో అప్పుడు వాటికి సంబంధించిన పూర్తి వివరణ మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఈ విధంగా స్వామి మన శరీరానికి నిర్మించి దీంతో పాటుగా దీనికి కావాల్సిన సమస్త శక్తులను కూడా సమస్త దేవతల నుండి మనకు అందించి పరమేశ్వరుడి శాసనం అయ్యేంత వరకు వారు ఇందులో నివసించడం జరుగుతుంది. ఈ విధంగా స్వామి మనకు అవకాశాన్ని కల్పిస్తున్నాడు కాబట్టి స్వామిని భీమా అన్న నామంతో మనం నమస్కరిస్తున్నాం. స్వస్తి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. కృష్ణార్పణం.